కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం జరిగిన ఆసుపత్రిపై సీపీఎం, బీజేపీ దాడి చేసినట్లు బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆరోపించారు. వాస్తవాలు బయటికి రాకుండా సామాజిక మాధ్యమాల ద్వారా అసత్యాలు ప్రచారం చేస్తున్నాయని విమర్శించారు. నేరానికి పాల్పడిన వారిని ఉరితీయాలన్న దీదీ ఆదివారంలోపు ఈ కేసును తేల్చాలని సీబీఐని కోరారు. మరోవైపు ఆసుపత్రిపై దాడి రాష్ట్ర యంత్రాంగం వైఫల్యంగా కలకత్తా హైకోర్టు పేర్కొనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చింది.
కోల్కతా ఆసుపత్రిలో జరిగిన హత్యాచార ఘటన రాజకీయ రంగు పులుముకుంటోంది. ఈ కేసును బంగాల్ పోలీసులు సీరియస్ గా తీసుకోవటం లేదని, తృణమూల్ కాంగ్రెస్ సాక్ష్యాలను నాశనం చేసేందుకు ప్రయత్నిస్తోందని ఆందోళనకారులు ఆరోపిస్తోన్న తరుణంలో సీఎం మమతా బెనర్జీ కోల్కతాలో భారీ పాదయాత్ర నిర్వహించారు. హత్యాచారానికి గురైన జూనియర్ డాక్టర్కు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సాక్ష్యాలు లేకుండా చేసేందుకే కోల్కతాలోని ఆర్జీకార్ ఆసుపత్రిపై ప్రతిపక్ష సీపీఎం, బీజేపీలు దాడి చేశాయని మమతా బెనర్జీ ఆరోపించారు. జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనలో వాస్తవాలను మరుగుపరిచేందుకు సామాజిక మాధ్యమాల ద్వారా అసత్యాలు ప్రచారం చేస్తున్నట్లు విమర్శించారు. ఇలాంటి చర్యలను ఖండిస్తున్నట్లు దీదీ తెలిపారు. నేరానికి పాల్పడిన వారిని ఉరితీయాలన్నారు. ఈ కేసులో పోలీసు దర్యాప్తును ఆమె ప్రశంసించారు. కలకత్తా హైకోర్టు ఆదేశాల మేరకు దర్యాప్తు చేపట్టిన సీబీఐ ఆదివారం నాటికి దోషులెవరో తేల్చాలని మమతా బెనర్జీ కోరారు. మరోవైపు బుధవారం అర్ధరాత్రి కోల్కతా ఆసుపత్రిపై జరిగిన దాడి ఘటనపై కలకత్తా హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అందుకు రాష్ట్ర యంత్రాంగం వైఫల్యమే కారణమని ఆక్షేపించింది. ఇలాంటి పరిస్థితుల మధ్య వైద్యులు విధులు ఎలా నిర్వహిస్తున్నారని కలకత్తా హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. కోల్కతా ఆసుపత్రిపై దాడి చేసిన ఘటనకు సంబంధించి పోలీసులు మరో పది మందిని అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్టైన వారి సంఖ్య పంతొమ్మిదికి పెరిగింది. కోల్కతా హత్యాచార ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్త ఆందోళనలకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చింది. శనివారం ఉదయం ఆరు నుంచి ఆదివారం ఉదయం ఆరు వరకు ఓపీ సేవలు నిలిపివేయనున్నట్లు ప్రకటించింది.